హలో అండి, చిలకడదుంపల్ని వాటర్ వేసి ఉడికించుకోకుండా నేను చెప్పినట్టు చేయండి. ఇందులో ఉండే పోషక విలువలు పోకుండా ఇంకా డబల్ టేస్టీగా ఉంటాయి. ఇంకా లేట్ చేయకుండా వీడియో చూసేయండి. చిలకడదుంపల్ని ఇలా ఒక 10 మినిట్స్ పాటు వాటర్లో వేసి పెట్టామంటే వీటికున్న మట్టి అంతా నానిపోతుంది. ఇలా బాగా కడిగేసుకోవాలి. ఇలా నీట్గా వాష్ చేసుకొని వీటికి అంచులు తీసేసేయాలి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. వీటిని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని కట్ చేసుకున్న ముక్కల్ని వేసేసుకోవాలి. ఇందులోకి 1 టీ స్పూను గీ వేసుకొని ఈ గీ మొత్తం ఇలా పట్టేటట్టు కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్నాక ఇప్పుడు వాటర్ని తీసుకొని ఇలా చేతితో జస్ట్ అలా స్ప్రింకిల్ చేసుకోవాలి. ఇలా ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకున్నామంటే బాగా మగ్గిపోతాయి. మళ్ళీ మధ్యలో ఒకసారి ఇలా క్యాప్ తీసేసుకొని ఒకసారి కలుపుకొని మళ్ళీ ఒకసారి వాటరు స్ప్రింకిల్ చేసుకోవాలి. ఇలా 3-4 సార్లు చేసుకున్నామంటే ఈజీగా మగ్గిపోతాయి. వాటర్లో ఉడికించుకునేదానికి ఇలా చేసుకునేదానికి ఖచ్చితంగా డిఫరెన్స్ తెలుస్తుంది. చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ఇలా ట్రై చేయండి. మళ్ళీ ఒకసారి వాటర్ చల్లుకొని 1 టేబుల్ స్పూన్ వరకు బెల్లం వేసుకొని బెల్లం కరిగే వరకు ఇలా కలుపుకోవాలి. ఇలా బాగా బెల్లం కరిగే వరకు కలుపుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. చూడండి, ఒకసారి చెక్ చేసుకుందాం ఉడికిందో లేదో. బాగా ఉడికిపోయాయి కదా. ఇంక ఇప్పుడు దింపేసుకొని సర్వ్ చేసుకోవడమే. టేస్ట్ చాలా బాగుంటాయి. మీరు ఇలా ఒకసారి ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే ఫర్దర్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.